హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు టైము లెవెన్ అయిందండి. అయితే lulumallలో flowerfestival జరుగుతుంది అని తెలిసి వచ్చాము. ఎంట్రన్స్ అయితే ఇలా ఫ్లవర్స్తో భలే డెకరేట్ చేశారండి. కాకపోతే ఇవన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్సే. మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ స్టెప్స్ దగ్గర పెట్టినవైతే అన్నీ రియల్ ప్లాంట్సేనండి. చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ ఇలా ఇన్ని చూసిన తర్వాత నాకు లోపల ఇంకా ఎలా ఉంటుందో అనే ఎగ్జైట్మెంట్తో అయితే వెళ్ళాను లోపలికి. కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేసినంతగా లేదు. ఎందుకంటే నేను చాలా ఎక్కువ ప్లాంట్స్ ఉంటాయి అనుకొని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఉన్నంత వరకు అయితే చాలా బాగుంది. ఇక్కడ ఎవ్వరూ కూడా కొనడానికి వచ్చినట్లేదు, అందరూ ఫొటోస్ వీడియోస్ కోసమే వచ్చినట్టుంది. ఎవరి చేతిలోను కూడా ఒక్క ప్లాంట్ కూడా లేదు కొన్నట్టుగా. అందరూ ఫొటోస్ తీసుకొని వెళ్తున్నారు. అఫ్ కోర్స్ నేను కూడా వీడియో కోసమే వెళ్ళాను అనుకోండి. కాకపోతే ఫస్ట్ నేను చూడాలి ఈ ప్లాంట్స్ అన్నిటిని ఒకే దగ్గర. అంటే మనము నర్సరీకి వెళ్తే చూస్తాము, కానీ అక్కడ చూసి వచ్చేయడానికి అవ్వదు కదా, ఏదో ఒకటి కొనాలి ఎంత కాస్ట్ అయినా సరే. కానీ ఇక్కడైతే చూడొచ్చు కదా అన్ని ప్లాంట్స్ని ఫ్లవర్స్ని ఒకే దగ్గర అని చెప్పి వెళ్ళాను అనమాట. అలాగే lulumall కూడా ఇప్పటి వరకు ఒకసారి కూడా వెళ్ళలేదు. సో మాల్ కూడా ఒకసారి చూసొద్దామని చెప్పి పిల్లలు తీసుకొని వెళ్ళాము. నాకేంటి అంటే సండే కానీ లేదంటే మా హస్బెండ్కి హాలిడే కానీ వస్తే పిల్లలు తీసుకొని అలా సిటీలో ఏదో ఒక ప్లేస్కి వెళ్ళాలి, చూసి రావాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ మా హస్బెండ్కి పాపం వన్ వీక్ మొత్తం డ్యూటీ చేస్తారు కదా, ఈ సండే అయినా ఇంట్లో ఫుల్గా రెస్ట్ తీసుకుందాము అనుకుంటారు. నాకు బయట తిరగాలని ఉంటుంది. సో మా బాధ భరించలేక ఎలాగోలాగా అడిగిన దగ్గరికి తీసుకెళ్తారనుకోండి. ఈసారి అయితే lulumallకి వచ్చాము. ఒక్కసారి ఒక ప్లేస్కి వెళ్ళాము అంటే నెక్స్ట్ టైం మళ్ళీ అక్కడికి వెళ్దామని మాత్రం నేను అడగను. ఎందుకంటే సిటీలో ఇంకా చూడాల్సినవి బోలెడన్ని ఉన్నాయి కదా. సో నేను ఇంటికి వెళ్ళిపోయే లోపు సిటీ మొత్తం చూద్దాము అని అనుకుంటున్నాను. అంతా మా వారి దయ అన్నమాట. ఎందుకంటే సమ్మర్ తర్వాత ఇంకా మేము ఆంధ్రాకైతే వెళ్ళిపోయి ఇంకా ఇంటి దగ్గరే ఉందాము అనుకుంటున్నాను. పిల్లల్ని అక్కడే చదివించుకోవచ్చు నర్సీపట్నంలో అని. సో నేను అనుకున్నది జరుగుతుందో లేదో తెలియదు మరి. ఇంకా అక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ hyderabad వచ్చి ఏదైనా ప్లేస్ చూడాలి అంటే మాత్రం చాలా కష్టము. అందుకోసమనే నేను ఇక్కడ ఉన్న ఈ టూ త్రీ మంత్స్లోనే కొన్ని కొన్ని ప్లేసెస్, అన్నీ కాకపోయినా కొన్ని కొన్ని ప్లేసెస్ చూద్దాము అనుకుంటున్నాను. అందులో భాగంగానే ఈ lulumallకి వచ్చాము. అది కూడా ఈ flowerfestival అవుతుంది కాబట్టి ఈ మాల్కి వచ్చాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్లాంట్స్ అన్నిటిని చూసాక చాలా హ్యాపీ అనిపించింది. ప్రైజెస్ కూడా చాలా తక్కువలో ఉన్నాయి, ఆఫర్ ప్రైజెస్ అంట, చాలా బాగున్నాయి.
ఇవే ప్లాంట్స్ నర్సరీలో అయితే చాలా ప్రైస్ ఉంటుంది. సో ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ కూడా అంటే హై ప్రైజ్లో ఉన్నవి కూడా చాలా తక్కువ ప్రైజ్లో ఉన్నాయి. అది మాత్రం చాలా బాగుంది అనిపించింది. చూసారు కదా, ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ three hundred, four hundred, one twenty, twenty five rupees నుంచి కూడా ఇక్కడ మొక్కలు ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్కి కూడా ఉన్నాయి. సో బాగుంది అనిపించింది. కానీ ఎవరు కొనట్లేదు. నేనైతే కొనడానికి రాలేదు, ఎందుకంటే ఇక్కడ ప్లాంట్స్ ఏమైనా తెచ్చుకొని పెట్టుకున్నా సరే అవి ఇక్కడ బ్రతకట్లేదు. అది నేను కేర్ తీసుకోలేకపోతున్నానో తెలీదు, లేదంటే ఇక్కడ క్లైమేట్కి బ్రతకట్లేదో తెలియట్లేదు. సో ఇంకా అందుకోసమనే నేనైతే తీసుకోలేదు. కానీ ఈ ప్లాంట్స్ అన్నీ ఒకసారి చూస్తే వాటి నేమ్స్ కానీ లేదంటే ఆ ప్లాంట్స్ గురించి కానీ తెలుస్తుంది అనే ఉద్దేశంతోనే వచ్చానన్నమాట చూద్దామని. నాకు ఒక ప్లానింగ్ అయితే ఉంది. ఇంకా మాది ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, సో ఇంకా నెక్స్ట్ సమ్మర్ తర్వాత నుంచి ఇంటికి వెళ్ళిపోతే నేనైతే టెర్రస్ గార్డెన్ చేసుకొని మంచిగా ఇంటి దగ్గర ప్లాంట్స్ అన్నీ పెంచుకుంటూ వాటిని చూసుకుంటూ మంచి హ్యాపీ లైఫ్ని లీడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో పిల్లల్ని అక్కడే చదివించుకుంటూ, ఎందుకంటే ఇక్కడ ఈ పొల్యూషన్లో ఈ రెంట్లు కట్టుకుంటూ ఈ ఖర్చులన్నీ భరిస్తూ పాపం మెయిన్ మా హస్బెండ్ చాలా అంటే మెంటల్ టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట తనకి. సో ఇంకా మేము ఇంటి దగ్గర ఉంటేనే తనకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని అర్థమైంది. సో అందుకోసమని ఇంకా ఇంటికి వెళ్ళిపోతే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తాం కదా. సో ముందుగా కొంచెం ప్లాంట్స్ గురించి అది మనకి తెలియాలి కదా అని చెప్పి వాటి ప్రైజెస్ అది ఎలా ఉంటుందో అని తెలుసుకోవడం కోసం అయితే వచ్చాను. మరి నేను చూస్తున్నప్పుడు మీకు కూడా చూపిస్తాను కదా, అందుకోసమనే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఉన్నవైతే అన్నీ ప్లాస్టిక్వే, కానీ అవి ఎక్కువ కాస్ట్ ఉన్నవి. రియల్ ప్లాంట్స్కి కాస్ట్ చాలా తక్కువగా ఉంది. ఇక్కడ ఈ బుద్ధ ఫాట్ ఉంది కదా, ఇదైతే ఫోర్ హండ్రెడ్ ఎంతో ఉంది దీని ప్రైజు. కానీ ఇది ప్లాస్టిక్, స్టోన్ది ఏం కాదు. అంటే గ్రానైట్ ఉంటాయి కదా ఆ పింగాణివి, అవి అయితే కాదు, ప్లాస్టిక్వే. ఈ బాల్ది ఉంది కదా, ఇదైతే ఫైవ్ హండ్రెడ్, ఇది కూడా ప్లాస్టిక్కే. దీనికి ఇంత ప్రైజా అనిపించింది నాకు. కానీ ప్లాంట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో మొత్తం అన్నీ ఒకసారి చూసేసి అన్నిటి ప్రైజు చూశాను. ఆ ప్లాంట్స్ నేమ్స్ కూడా ఉన్నాయి ఒక్కొక్క దగ్గర, అవి కూడా చూశాను అనమాట. నాకైతే ఇప్పటి వరకు వాటి నేమ్స్ కూడా తెలియదు. ఇంకా ప్లాంట్స్ అన్నీ చూసిన తర్వాత మరి మాల్కి వచ్చిన తర్వాత మాల్లో ఏమేమి ఉన్నాయి, వేటి ప్రైజ్ ఎంత ఉంది అనేది కూడా చూస్తాం కదా. ఇలా బయటకు వచ్చిన వెంటనే ప్లాంట్స్ దగ్గర నుంచి ఇక్కడైతే ఇంకా మొత్తం చాక్లెట్స్ అన్నమాట. నిజంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఇన్ని చాక్లెట్స్ అయితే నేను చూడలేదు. నిజంగా lulumallలో ఎన్ ఎక్కడ చూసినా ఎటు చూసినా ఎటు వెళ్ళినా చాక్లెట్సే కనిపిస్తున్నాయి. అబ్బా, చాక్లెట్ లవర్స్ అయితే పండగ చేసుకుంటారు. కాకపోతే ఏదైనా డబ్బులు పెట్టే కొనుక్కోవాలి కదా. నెక్స్ట్ ఇక్కడేమో కేరళ ఫిష్ కర్రీ, నెక్స్ట్ ఏమో మటన్ కర్రీ, ఇలా అని అన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇది చూసాక నాకు ఏమనిపించిందంటే ఇప్పుడు దీన్ని ఇలా వెళ్ళి వేడి చేసుకొని తినేయాలా ఏంటి అనిపించింది. కానీ ప్యాకెట్ ఓపెన్ చేయకూడదు కదా. తర్వాత మేమైతే ఇక్కడ లైవ్ ఫిష్ ఉంటుంది అంటే అది చూడడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చాకైతే ఇంకా నాకు ఇంకా షాకు, ఎందుకంటే అన్నీ మ్యాగ్నెట్ చేసి పెట్టేశారు. లైవ్ ఫిష్ దొరుకుతుంది, అలాగే చికెను మటను అన్నీ దొరుకుతున్నాయి. అలాగే మ్యాగ్నెట్ చేసినవి అయితే ఇంకా చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ప్రైస్ చాలా తక్కువ ఉంది బయట మనం కొన్నదానికంటే. అలాగే ఇక్కడ ఏంటి అంటే మొత్తం మ్యాగ్నెట్ చేసి పెట్టేశారు. జస్ట్ మనం తీసుకెళ్ళి కొంచెం వేడి చేసుకొని తినేయడమే, అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ లేనిదంటూ ఏమీ లేదు. లివర్ ఫ్రై, నెక్స్ట్ మేక హార్ట్ ఉంటుంది కదా అది, నెక్స్ట్ లెగ్ పీసెస్, నెక్స్ట్ ఇంకా నత్తలు ఉంటాయి కదా, ఆ నత్తలు కూడా తీసి వాష్ చేసి మ్యాగ్నెట్ చేసి పెట్టారనమాట. మనం ఇంకేమీ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇదైతే ఇంకా షాక్ అయ్యాను నేను, కొత్తిమీర కూడా వేసేసి ఇచ్చారు వాళ్ళే. ఇంకా మనం అసలు ఏం చేస్తాం చెప్పండి, పట్టుకెళ్ళి అలా వేడి చేసుకొని తినేస్తాము. ఇంకా ఉంటే ఈ ఇంటికి తీసుకొచ్చి వేడి చేసి వాళ్ళే ఇచ్చేలా ఉన్నారు. ఇంకా ఇవన్నీ చూసాకైతే నేను షాక్ అయ్యాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా చూడడము. ఇంకా ఇలాంటివి చాలా చూసి నేను షాక్ అయ్యాను అనమాట. అవన్నీ అయితే ఇంకా వీడియో తీయలేదు. నెక్స్ట్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడేమో క్యాప్సికమ్ చూసారా, ఇంత బిగ్ సైజులో అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను రియల్గా. అది కూడా ఎల్లో రెడ్ కలర్ అయితే ఇదే ఫస్ట్ టైము. అలాగే ఇదేంటో తెలుసు కదా ఫ్రూట్, అవగాడో. అవగాడో ఫ్రూట్ కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇప్పటి వరకు అయితే రియల్గా చూడలేదు. కాకపోతే ఇవి కొని తినే అంత రిచ్ కాదు కాబట్టి మేము తీసుకోలేదు. చాలా ఎక్కువ ప్రైజ్ ఉంటాయి కదా, అసలు ప్రైజ్ ఎంత అనేది కూడా చూడలేదు. తర్వాత ఇక్కడ జామకాయలు ఉన్నాయి, ఇవి చూసారా చాలా బిగ్ సైజులో ఉన్నాయి. మా ఇంటి దగ్గర కూడా ఇంత పెద్ద సైజులోనే, అంటే దీనికి డబల్లో ఉండేలాగా అంత కాయలు కాసేదన్నమాట చెట్టు. కానీ ఇప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్ కోసమని ఆ చెట్టు తీసేశారు. నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే ఇంత పెద్ద జామకాయలు ఉన్నాయి ఏంటని షాక్ అయ్యేదాన్ని మా ఇంటి దగ్గర. ఇక్కడ lulumallలో కూడా అలానే ఉన్నాయి పెద్ద పెద్దగా. నెక్స్ట్ అయితే మేము రెడ్ చిల్లీ తీసుకున్నాము. అది హండ్రెడ్ గ్రామ్స్ థర్టీ రూపీస్ ఎంతో. సో మా చెల్లి తీసుకుందనమాట, మా కోసం కాదు, తను తీసుకుంది, తనకి ఇష్టమంట. నేనైతే రెడ్ చిల్లీ ఆ పికిల్ చూసిన వెంటనే వామ్మో అనుకున్నాను, అంటే కారంగా ఉంటుంది కదా అని. నెక్స్ట్ ఇంకా పైనుంచి అయితే ఈ ప్లాంట్స్ అది వ్యూ ఇంకా చాలా బాగుంది. ఇంకా లంచ్ టైం అయింది, ఆకలేస్తుంది అని చెప్పి ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాము. నార్మల్గా అయితే ముందు రోజు మా హస్బెండ్ బర్త్డే, సో ఈరోజు ఇక్కడ సెలబ్రేట్ చేద్దాము అనుకున్నాము. కానీ వీళ్ళేమో రామాలయంకి వెళ్తారంట, ఇక్కడ hyderabadకి దగ్గరలో ఏదో టెంపుల్ ఉందంట, అంటే పదకొండవ శతాబ్దం నాటిది. అక్కడికి వెళ్ళడం కోసమని సో ఇంకా ఎగ్ కానీ నాన్ వెజ్ తినకూడదు కదా, అందుకోసమని నార్మల్ కేక్ తీసుకొని కట్ చేయించాము. అయితే ఇక్కడ ట్రీట్ ఇవ్వాల్సింది మేము వాళ్ళకి. కాకపోతే మేము ఎప్పుడు షాపింగ్ మాల్స్ కానీ బయటకు వెళ్ళినప్పుడు ఫుడ్ కోర్ట్లో అయితే మేము ఎప్పుడు ఫుడ్ తినము. ఎందుకంటే ఇక్కడ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఆర్డర్ చేయడం కూడా మనకి అక్కడ ఉన్న ఫుడ్ గురించి తెలియాలి. ఏది ఆర్డర్ పెడితే ఏది వస్తుందో తెలియదు. ప్లస్ మనం ఆర్డర్ పెట్టిన తర్వాత వచ్చింది మనకి నచ్చకపోతే మనీ వేస్ట్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి రీజన్, మెయిన్ రీజన్ అయితే ఎక్కువ ప్రైస్ ఉంటుంది అని చెప్పి మేమైతే ఫుడ్ కోర్ట్కి వెళ్ళము. షాపింగ్ మాల్కి వెళ్ళినా బయటికి వెళ్ళి అక్కడే తింటామన్నమాట. సో ఈసారి మా చెల్లి వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము వెళ్ళాము. కాకపోతే అక్కడ ట్రీట్ ఇవ్వాల్సింది మేము, కానీ అక్కడ మాకేం తెలియదు అని చెప్పి మా చెల్లి వాళ్ళు ఆర్డర్ చేస్తారు కదా అన్నట్టు మేము సైలెంట్గా ఉన్నాము. వాళ్ళే ఆర్డర్ చేశారు, బిల్ పే చేశారు. ఇంటికి వచ్చాక నాకు ఫుల్ క్లాస్ అయింది. ఎందుకంటే బర్త్డే నాది, నేను ట్రీట్ ఇవ్వాలి, నేను బిల్ పే చేయాలి, వాళ్ళతో చేపించావు అని చెప్పి ఫుల్గా క్లాస్ పీకాడు. కాకపోతే నేనేంటి అంటే మనకు తెలియదు కదా, అదే ఇదిలో ఉండిపోయాను. సో ఎవరైతే ఏముంది, బయట వాళ్ళు అయితే కదా మనం ఫీల్ అవ్వాలి అని చెప్పి తనని కొంచెం కన్విన్స్ చేశాను. నేనైతే అదే మన అనుకున్నప్పుడు మనమైతే ఏంటి వాళ్ళైతే ఏంటి, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మనం పే చేస్తాము, అందులో ఏముంది కలిసి వెళ్ళినప్పుడు అన్నట్టు ఆలోచిస్తాను. సో ఇక్కడ మా హస్బెండ్ ఇది కరెక్టా నాది కరెక్టా అనేది ఆలోచించే విధానం కామెంట్ చేయండి. అయితే నెక్స్ట్ ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత మా చెల్లి వాళ్ళు టెంపుల్కి వెళ్తారని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా గేమ్స్ జోన్కి వచ్చాము. సో మరి పిల్లలు ఇక్కడికి వెళ్ళకుండా ఇంటికి వెళ్తే అసలు ఉంటారా? సో వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్ చేయాలి కదా, అందుకోసమని తీసుకొచ్చాము. కాకపోతే ఇక్కడ కూడా మేమైతే కార్డు తీసుకోలేదు. ఏ గేము కూడా వాళ్ళు పిల్లలు కూడా మాకు ఇది కావాలి ఈ గేమ్ ఆడుతామని చెప్పి అడగలేదు. ఎందుకంటే అక్కడ ఏ దేనికి వెళ్ళి దేని మీద కూర్చొని ఆడుకున్నా ఎవరు ఏమనట్లేదు. సో మేము కార్డు తీసుకోకుండా పిల్లలు వాళ్ళకి నచ్చిందల్లా ఎక్కి ఆడుకున్నారు. చాలాసేపు టైం ఇక్కడ స్పెండ్ చేశారనమాట. చాలా ఎక్కువసేపు ఆడుకున్నారు. తర్వాత ఇక్కడ నా ఫేవరెట్ జోన్కి అయితే వచ్చాము, shopping అండి. అయితే జస్ట్ అన్నీ చూడడానికే ప్రైజెస్ ఎలా ఉంటాయి అని. ఎందుకంటే ఇక్కడ shopping మా ఆయన ఏదైనా కొంటాను అన్నా నేనైతే shopping చెయ్యను. ఎందుకంటే ప్రైజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మనం అంత రిచ్ కాదు కదా, ఇంత బ్రాండెడ్ కూడా యూస్ చేసే అంత యూస్ చేయాలి అని నేను అనుకోను. ఒక్కొక్కటి ఏంటండి బాబు, నల్ల పూసలు చూస్తే బయట అయితే హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువ ఉండదు. అంటే మరీ షాప్స్లో అయితే టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది, కానీ నేను ఎప్పుడు బయటే కొనుక్కుంటాను. అంత బ్రాండెడ్వి అయితే ఏం యూస్ చేయను.
ఇంకా తప్పదు, అవి బ్రాండెడ్ అయితేనే మంచిది, అవే యూస్ చేయాలి అనుకున్నప్పుడే బ్రాండెడ్ తీసుకుంటాను. ఈ హెయిర్ బ్యాండ్స్ చూసారా, four bands two eighty five ఎంతో ఉంది. అవే బయట అయితే డీమార్ట్లో అయినా సరే ఒక ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తాయి. ఇంకా నేనైతే shopping ఏమీ చేయలేదు. పిల్లల కోసం కొన్ని చాక్లెట్స్, డ్రింకు కావాలి అంటే అవి తీసుకున్నాము. బుక్స్ అయితే చూసాను తీసుకుందామని, యాక్టివిటీ బుక్స్, కానీ అవి కూడా ప్రైస్ ఎక్కువ ఉందని చెప్పి తీసుకోలేదు. ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఇంటికి రిటర్న్ అయ్యాము. ఈ వీడియో మొత్తం చూసాక lulumall గురించి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.